పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఆటో డ్రైవర్లు ఓనర్స్ ఆత్మీయ సమ్మేళనంలో మాజీ మంత్రి పెద్దపల్లి బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న అనాలోచిత చర్యలకు ఉపాధి కోల్పోయి దుర్భర జీవితాన్ని అనుభవిస్తున్న ఆటో కార్మికులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఫ్రీ బస్సుతో ఆటో డ్రైవర్లకు ఉపాధి కరువైందని, ప్రత్యామ్నాయ మార్గాలను చూపకుండా ఆటో కార్మికులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఆటోలకు గిరాకీ లేక పూట గడవని పరిస్థితుల్లో ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని రాష్ట్ర ప్రభుత్వం ఆ కుటుంబాలను ఆదుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆటో కార్మికులు కొప్పుల ఈశ్వర్కు మద్దతు తెలిపి రానున్న లోక్సభ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించేందుకు కృషి చేస్తామన్నారు. కార్మికుల కష్టం తెలిసిన వ్యక్తి ఈశ్వర్ను ఢిల్లీకి పంపిస్తే బడుగు బలహీన వర్గాల గొంతుక అవుతాడని వారు ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈశ్వరన్న ఆనాడు విప్లవ ఉద్యమం నుంచి మొదలైండు. ఈశ్వరన్న 26 ఏళ్ళు ఉద్యమంలో పనిచేసి ఆనాడు
కార్మిక సోదరులారా, నా మిత్రులారా, ఒక్కసారి పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో చూడండి మీరు. అప్పటి నుండి ఇల్లు ఇచ్చిన కేసీఆర్ గారు గో బ్యాక్ గో బ్యాక్ అని మనం ఓటు ద్వారా మనం ఓటు
ఉద్దేశించి మన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు నడిపెల్లి మురళీధర గారిని మాట్లాడారు.
ఆటో డ్రైవర్ల దీక్షకు విచ్చేసినటువంటి మన పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వరన్న గారికి, అదేవిధంగా మన మాజీ శాసనసభ్యులు చంద్ర గారికి, కంటే ముందు మన తెలంగాణ ఎట్లుండే అత్యాశ పోయి జై కేసీఆర్, జై ఈశ్వరన్న. Thank you.
కార్యక్రమంలో నడిపెల్లి మురళీధరరావు గారు చాలా సుదీర్ఘమైనటువంటి ప్రసంగం తెలియజేస్తూ జేఏసీగా ఆటో యూనియన్లను అందరినీ కూడా ఒక్కటి చేసి పోరాటం చేస్తూ ప్రతిరోజు కూడా ఆటో డ్రైవర్ల కుటుంబాల కష్టాలు ఇబ్బందులను టీవీల ద్వారా ప్రత్యక్షంగా తెలియజేస్తున్న, సీరియల్ ద్వారా తెలియజేస్తున్న.
బస్టాండ్ అడ్డాకు సంబంధించినటువంటి ఆటో కార్మికులతో పాటు 33 అడ్డాలకు సంబంధించిన ఆటో డ్రైవర్ సోదరులందరూ కూడా వచ్చి ఈ ప్లేస్ లో ఒక నిరసన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి ఫ్రీ బస్ ద్వారా ఆటో కార్మికుల యొక్క జీవితాలు అస్తవ్యస్తంగా మారి ఇప్పటికే 48 మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇది అత్యంత బాధాకరం. అయినప్పటికీ ప్రభుత్వం మొండి వైఖరితో ఆటో డ్రైవర్లకు సంబంధించినటువంటి విషయాల పట్ల ఒక్క మాట కూడా మాట్లాడకుండా, ఒక్కరిని కూడా చనిపోయిన కుటుంబాలను కనీసం పలకరించకుండా, ఆ కుటుంబాన్ని ఆదుకుందాం అనేటువంటి ఒక మాట కూడా చెప్పకుండా మరి వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఎందుకంటే మీరు ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఆటో డ్రైవర్లు వాళ్ళ ఆదాయం కోల్పోయి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి విషయం అనేక సందర్భాల్లో వాళ్ళ యొక్క విన్నపాన్ని ప్రభుత్వానికి విన్నవించినప్పటికీ కూడా పట్టించుకోనటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు ఆటో డ్రైవర్లందరూ కూడా ఒక జేఏసీగా ఏర్పడి మరి ఈ ఉద్యమాన్ని కొనసాగించి ప్రభుత్వం కళ్ళు తెరిచి వాళ్ళ సమస్యల పరిష్కారం.